ఆగస్టు పంతొమ్మిదిన రాఖీ పండుగ జరుపుకోనున్నారు. అయితే ఆ రోజు రాఖీ ఎలా కట్టాలి, ఎప్పటి వరకు దాన్ని చేతికి ఉంచుకోవాలి అనే విషయాల గురించి ఇక్కడ తెలుసుకోండి. రాఖీ ఎలా కట్టాలి? రక్షాబంధన్ పండుగను వివిధ ప్రాంతాలలో వారి వారి సాంప్రదాయాల ప్రకారం జరుపుకుంటారు. రాఖీ కట్టే ముందు మీరు కూర్చునే దిశ తప్పనిసరిగా చూసుకోవాలి. సోదరుడు తూర్పు ముఖంగా కూర్చుంటే సోదరి పడమర లేదా ఉత్తర ముఖంగా ఉండాలి. పొద్దున్నే రాఖీ కట్టించుకుని మధ్యాహ్నానికి తీసేయటం వంటివి చేయకూడదు. జన్మాష్టమి వరకు ఈ రాఖీ ఉంచుకోవాలి. పవిత్రమైన రోజు మాత్రమే దీన్ని చేతి నుంచి తీసేయాలి. రాఖీ ఎప్పుడు తీసేయాలి? రక్షాబంధన్ నాడు రాఖీ కట్టిన తరువాత కనీసం జన్మాష్టమి వరకు అయినా ఉంచుకోవాలి. రాఖీ నలుపు లేదా నీలము రంగులో ఉండకుండా చూసుకోవాలి. రాఖీ ఎరుపు లేదా పసుపు రంగులో ఉండాలి. దాని రక్షణాధారం పట్టుతో ఉండాలి. జన్మాష్టమి నాడు రాఖీని తొలగించిన తరువాత దానిని ఎక్కడైనా చెట్టు దగ్గర ఉంచండి. పారే నీటిలో వేయండి. రాఖీని ఎక్కడంటే అక్కడ విసిరేయకూడదు. రాఖీని ఎక్కువ రోజు చేతికి ఉంచుకోకూడదు. జన్మాష్టమి రోజు తీసి నీటిలో వదలాలి, లేదంటే చెట్టు కింద ఉంచాలి. ఒకవేళ చేతికి కట్టిన తరువాత రాఖీ విరిగిపోతే దాన్ని ఒక ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి పూజా గదిలో ఉంచాలి, లేదంటే నీటిలో విడిచిపెట్టాలి.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.